మనం ఈరోజు తమ్మడపల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న ఎలుగల శ్రీనివాస్ గారితో ఉన్నాము. వారు గతంలో ప్రజల ఇది సర్పంచ్ అభ్యర్థిగా రెండు సార్లు పోటీ చేసి స్వల్ప ఓట్లతోనే కొలు- ఓడిపోయారు. ఇప్పుడు మాత్రం మమ్మల్ని ఆదరించి గెలిపించాలని ప్రజలలో ప్రజలు అభ్యర్థిగా నిలబెట్టారని వారు మాటలలో తెలుసుకుందాం. వారు చెప్తున్నారు, మరి అది ఎంతవరకు నిజమో ఉన్నది, ప్రజలు ఏ విధంగా ఆస్వాదిస్తున్నారు, ఏ విధంగా స్వాగతిస్తున్నారు అనే విషయాన్ని.
నమస్కారం, గ్రామ ప్రజలకు నమస్కారం. నా గుర్తు కత్తెర గుర్తు. ఇంతకుముందు మూడు సార్ల రెండు సార్ల ఓడిపోయాను. ఇది మూడవసారి. ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను గ్రామ ప్రజలకు. ప్రజల మద్దతుతో, గ్రామ ప్రజలు మొత్తం నాకు సంపూర్ణ మద్దతుతో నేను బరిలో ఉంటున్నాను.
మీరు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
డ్రైనేజ్ వ్యవస్థ, హనుమాన్ టెంపుల్ వెనక సైడు సీసీ రోడ్లు నిర్మాణం, డ్రైనేజ్ డ్రైనేజ్ విద్య,
డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్,
ఒకసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి ఏందో చేసి చూపిస్తాను.
వాటర్ కోసము నా వంతు కృషి చేస్తాను.
త్రాగునీరు.
త్రాగునీరు అవకాశం ఇవ్వండి అని కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వ- ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు సిద్ధారెడ్డి. తమ్మడిపల్లి గ్రామంలో గ్రామస్తులమంతం ఏకమై, ఎలాంటి పార్టీ లేకుండా తమ్మడిపల్లి గ్రామంలో ఆల్ పార్టీస్ ఏకమై, ఎలగల శ్రీను రెండుసార్లు ఓడిపోయినాడు. నిజాయితీకి మారుపేరు, ఎలాంటి అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి. సదరు వ్యక్తి ఇదంతా ఏకమై ఎలాంటి అవినీతి అవినీతి మచ్చలేనటువంటి శ్రీనివాస్ గారిని ఈసారి గెలిపించి తమ్మడిపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను.
నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తూ, తమ్మడిపల్లి గ్రామంలో ఎలుగల శ్రీనివాస్ అనే వ్యక్తి నీతి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయనే ఇదివరకు రెండుసార్లు ఓడిపోయినటువంటి వ్యక్తి కొద్ది స్వల్ప ఓట్లతో. ఈసారి అన్ని పార్టీలు కలిపి, సిపిఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కలిపి, గ్రామ ప్రజలు కలుపుకొని మొత్తం ఎలగల శ్రీనివాసను ఏకగ్రీవంగా ఓట్లు ఏకదాటిగా వచ్చే విధంగా మేము అతన్ని కష్టపడి ఎలుగల శ్రీనివాస్ గారిని గెలిపిస్తామని తెలుపుతున్నాం.